ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ కాకున్న సంకల్పాలన్నింటినీ కూడా సంపూర్ణంగా వదిలివేయు, శాంతచిత్తుడవు, మననశీలుడవు, సమదర్శివే అయ్యుండు. దీని వలన నీవు ముక్తిని పొందుతావు అని పరమాత్మ చెప్తారు. అప్పుడు అర్జునుడు ఈ విధంగా అడిగాడు, ఓ భగవంతుడా, సంగత్యాగము, బ్రహ్మార్పణము, ఈశ్వరార్పణము, సన్యాసము, జ్ఞానము మొదలైన యోగాల గురించి తెలియజేశారు. ఆ యోగాల యొక్క విభాగం ఎటువంటిది ప్రభు? నా అజ్ఞాన మోహము తీరడానికి ఈ విషయాలను గురించి తెలియజేయండి అని అడుగగా, అప్పుడు శ్రీ భగవానుడు ఎంతో దయతో ఈ విధంగా చెప్తూ సంకల్పాలన్నీ కూడా శాంతించిపోయినవి. అలా శాంతించిపోగా ఏమున్నవి అంటే సంకల్పాలు లేకపోతే అక్కడ నిస్సంకల్పమే ఉంటుంది. అటువంటి సంకల్ప వికల్పాలన్నీ కూడా శమించిపోతే నిర్వికల్పక స్వరూపం ఏదైతే ఉంటుందో అదే కదా బ్రహ్మపదము అని చెప్పబడుతూ ఉంటుంది. అంతేకాదు, కృతబుద్ధులైనటువంటి జ్ఞానులు, ఏది మహనీయులు అయినటువంటి జ్ఞానులు ఇప్పుడు మనకి ఏమని చెప్పారు? సంగత్యాగం చేయమని, బ్రహ్మార్పణం చేయమని, ఈశ్వరార్పణం చేయమని, సన్యాసం అన్నింటినీ పరిత్యజించమని, జ్ఞానాన్ని ఆశ్రయించమని ఈ విధంగా కదా తెలియజేసి ఉన్నారు. అటువంటి స్థితిని పొందజేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అదే జ్ఞానము, యోగము అని చెప్పబడుతూ ఉంటుంది. నేను జగత్తు మొదలైనటువంటి వాటి అందుండు అహంభావాన్ని బ్రహ్మమునకు అర్పించడమే కదా, ఆ అధ్యాసను అధిష్టానమున పర్యవసింపజేయటమే కదా బ్రహ్మార్పణము అని చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఆ పరబ్రహ్మమును పొందడం కోసం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉన్నదో అదే జ్ఞానమని, యోగమని విఘ్నుల చేత, మహనీయుల చేత చెప్పబడుతూ ఉంటుంది. ఇంకా సమస్త జగత్తు నేను కూడా బ్రహ్మమే అనేటువంటి భావన బ్రహ్మార్పణము అని చెప్పబడుతూ ఉంటుంది. అయితే దాని నుండి ఈ జగత్తు అనేటువంటిది ఉదయిస్తుంది, దాని నుండి వేరైనట్లుగా కనబడుతుంది. కానీ ఈ ప్రతిభాస గంధర్వ నగరం లాగానే అలీకమే మనం గంధర్వ నగరము గంధర్వ నగరము అని అంటూ ఉంటాం, కానీ గంధర్వ నగరం ఎవరైనా గాంచి ఉన్నారా? అది ఎవరికి కూడా ఊహ మాత్రమే, కానీ దాన్ని ఎవరూ కూడా ప్రత్యక్ష ప్రామాణికము అని చెప్పి ఉండలేదు. అంటే దానిని ఎవరూ కూడా చూచి ఉండలేదు. అందుకే అంటే అది లేని దానినే చెప్పబడేటువంటిదే గంధర్వ నగరం. గంధర్వ నగరము అంటే ఊహ మాత్రము, అది వర్ణనకు లోబడినది, అంటే అది అలీకమే, అంటే అబద్ధమే కదా అని చెబుతూ బ్రహ్మమున జగత్తు ఆరోపింపబడినట్లే. అంటే అక్కడ ఉండేటువంటిది బ్రహ్మమైతే మనం జగత్తుగా చూస్తూ ఉన్నాం, కానీ ఆ బ్రహ్మమునే పామునందు తాడు అంటే తాటి యందు పామును చూచినట్లు. ఏ విధంగా అక్కడ ఉండేది తాడే, కానీ మనకు చీకట్లో ఏం కనపడుతుంది అంటే పామే కనపడుతుంది. ఆ పాముని మనం ఇంకా ఎన్నో రకాలుగా వర్ణిస్తాం. పడగెత్తిందంటాం, తోకూపిందంటాం, కదులుతుందంటాం, అటు తిరిగిందంటాం, ఇటు చూస్తుందంటాం, మరి పరిగెట్టడానికి సిద్ధంగా ఉందంటాం. రకరకాలుగా కర్రలు అవి ఇవి తీసుకొని వస్తాం. ఎన్ని తీసుకొని వచ్చినా అది తాడు అని తెలియాలి అంటే మనకి మరి దానిని గమనించేటువంటి వెలుగు కావాలి. ఆ వెలుగు ప్రత్యేక ఏకదా జ్ఞానము. ఆ జ్ఞానము అనేటువంటిది లేని కారణము చేతనే బ్రహ్మమునందు జగత్తును ఆరోపించుకున్నాం. అదే దీపపు వెలుగులో చూసినటువంటి ఆ పాము నశించిపోయింది. అక్కడ ఏమున్నది? త్రాడే ఉన్నది. అది దీపం తీసుకురాకముందు కూడా త్రాడే ఉన్నది. కానీ మనకది త్రాడులాగా అనిపిస్తుందా? లేదు. మనం దాన్ని పాముగానే చూస్తాం, రకరకాలుగా వర్ణిస్తాం, దాన్ని అటు ఇటు గంతులేస్తాం. ఇవన్నీ కూడా ఆగిపోవాలి అంటే భ్రమ యొక్క చేష్టలు వికారాలు ఎన్ని మార్పులు చెందింది? అక్కడ త్రాటిలో కలయకుందా? లేదు. ఆ త్రాడు త్రాడుగానే ఉంది. అది తలెత్తలా తోకెత్తలా, అది కదల్లా. కానీ వీని భ్రమ చిందులేసింది, వీని భ్రమ పరిగెత్తినట్టు కనబడింది. వీని భ్రమ దీపం తీసుకొని వచ్చి చూసినప్పుడు, త్రాడును త్రాడుగా చూసినప్పుడు అప్పటి వరకు చూసినటువంటి పాము ఏమైంది అంటే త్రాటి యందు లీనమైందా? అసలు తాటి యందు పాము ఉంటే కదా దాని యందు అది లీనమవ్వను. కానీ దాంట్లో పామును చూసినటువంటి భ్రమ ఉన్నది చూడు, ఆ భ్రాంతి నశించింది అని చెబుతూ, అంటే బ్రహ్మమును బ్రహ్మము అని తెలిసేటంత వరకు కూడా జగత్తుగానే చూస్తాం. ఆ జగత్తు ఎలా ఆరోపించబడింది అంటే బ్రహ్మమునందే ఆరోపించబడింది. అక్కడ అధిష్టానం ఏంటి? బ్రహ్మము. ఆరోపితమేంటి? జగత్తు. కానీ మనకు ఆరోపిత వస్తువే కదా కనబడేది. అలాగే ఈ కోట్యంశాల యందలి కోట్యంశములాగానే, అంటే ఈ కోట్ల రకాల అంశములలో కోట్ల రకాల అంశములైనటువంటి జీవులు కూడా భ్రమ కూడా ఏర్పడింది. ఈ భ్రమయందు ఎప్పటికీ కూడా చిక్కుకోకూడదు. అన్నీ పరిచ్ఛేదరహితమైనటువంటి బ్రహ్మ వస్తువు ఉన్నదే, ఆ బ్రహ్మ వస్తువే పరిచ్ఛేదయుక్తమైనట్లుగా చూపబడుతూ ఉన్నది. ఏ విధంగా ముక్కలు ముక్కలుగా, కండలు కండలుగా, చిన్న చిన్నగా, పరిచ్ఛిన్న వస్తువులుగా, చిత్ర విచిత్రంగా కనపడేటువంటిది అది ఆ స్థితి కాకపోయినా సర్వము వ్యాపించి ఉన్న పరిచ్ఛేద రహితమే అయి ఉన్న బ్రహ్మ వస్తువు ఎలా కనపడిద్ది? పరిచ్ఛేదమైనట్లుగానే, ముక్కలుగానే, వింతలుగానే, ఖండాలుగానే, ఎక్కడ పడితే అక్కడే చిత్ర వైచిత్రాలతో కూడుకొని ఉన్నట్లుగా కనబడుతుంది. కానీ అది అలా లేదు. అంటే బ్రహ్మమున పరిచ్ఛిన్నత, మళ్ళీ కూడా ఆ పరిచ్ఛిన్నత యందు అహంభావము. అంటే ఆ బ్రహ్మమునందు పరిచ్ఛిన్నత ఉన్నదా? బ్రహ్మమునందు పరిచ్ఛిన్నత లేదు. ఏ భ్రాంతి జగత్తు యందు నిలబడి ఉన్నదో లేని జగత్తును ఆరోపించుకొని బ్రహ్మమునందు భ్రాంతితో ఏదైతే చూస్తూ ఉన్నదో ఆ జగత్తుకు పరిచ్ఛిన్నత ఉన్నది. మళ్ళీ కూడా ఆ పరిచ్ఛిన్నత యందు కూడా తను ఆరోపించుకున్న జగద్భ్రాంతి యందు అహంభావము కూడా ఉన్నది. ఈ అహంభావము, ఈ పరిచ్ఛిన్నత అనేటువంటివి యుక్తియుక్తాలేనా, సరి అయినవేనా? కావు. అంటే ఉపపత్తి రహితమైనటువంటి ఈ యొక్క పృథక్త్వము అనేటువంటిది అసహ్యకరమైనటువంటిది. ఈ అహంకార మర్కటము బ్రహ్మము నుండి వేరుగానట్లుగానే ఇప్పుడు అహంకారము అని చెప్తూ ఉన్నాం. ఈ అహంకారం అనే కోతి ఎక్కడి నుండి వచ్చింది అంటే అసలు మనం ఏమని చెప్పుకుంటూ ఉన్నాము? రెండవది లేదు, రెండవది లేదు అని చెప్తున్నాం. మరి చూపబడేది, చూడబడేది, వచ్చేది, పోయేది సర్వము బ్రహ్మమే. బ్రహ్మము కంటే భిన్నమైనది లేదు. జగత్తుగా చూసేవాడు జగత్తుగా చూస్తున్నాడు, జగత్తు లేనిదానిగా చూసేవాడు బ్రహ్మముగా చూస్తూ ఉన్నాడు. దానికి దీనికి కారణం ఏమిటి అంటే బ్రహ్మమును గాంచేవాడు జ్ఞాని, బ్రహ్మమునందు ఆరోపించుకుని జగత్తును చూసేటువంటి వాడు అజ్ఞాని. వాడి అజ్ఞానం ఎప్పుడైతే నశించిపోతుందో సర్వవ్యాపకమైన అంటే కల్పించబడినటువంటి జగత్తు నశించిపోగా, ఆరోపించుకున్నటువంటి జగత్తు నశించిపోగా మిగిలి శేషించి ఉండేది ఎప్పుడూ కూడా బ్రహ్మమే. అయితే ఈ అహంకారము అనేటువంటి కోతి బ్రహ్మము నుండి వేరా? కాదు. ఎందుకు? అక్కడ కోతన్నా కొంగన్నా, జంతువన్నా స్థావరమన్నా జంగమం అన్నా, పర్వతమన్నా సముద్రం అన్నా, నదీ తటమన్నా చెరువన్నా, ఏ యొక్క విహంగాలన్నా పక్షులన్నా సరీసృపాలన్నా జంతువులన్నా మనుషులన్నా త్రిలోక వాసులన్నా ఎవ్వరన్నా కూడా ప్రతిదానికి కూడా అది బ్రహ్మము నుండి వేరైందా? కాలేదు. కానప్పుడు నేను అని చెప్పబడేటువంటి పిచ్చి గంతులు వేసేటువంటి అహంకారము శరీరాన్ని చూసుకొని అది ఏమై ఉన్నది? ఇక్కడ రెండవ వస్తువు లేదు. సూది మునమోపన సందులేని లేకుండా సర్వము పిపీలక పర్యంతం అంటే పిపీలకము మొదలుకొని బ్రహ్మ పర్యంతము కూడా సర్వము నిండి ఉన్నది, సర్వము బ్రహ్మమయం అన్నప్పుడు ఇంకక్కడ ఏదైనా తావున్నదా? నువ్వు అక్కడ అహంకారం అనే మరకటమును, చిత్తమనే గజమను ఎన్ని అన్నా కూడా అవి బ్రహ్మము కంటే వేరా కాదు కదా. అలాగే ఈ హస్తి ఘటాదులు కూడా వేరు కావు. మనం ఏ ఏనుగును చూసినా, కుండాన్ని చూసినా, ఘటాన్ని చూసినా, పటాన్ని చూసినా ఏది కూడా పరబ్రహ్మమును కంటే వేరు కావు. మమత్వము, సముద్రము మున్నగునవన్నీ కూడా పూర్ణ బ్రహ్మముగాక వేరొకటై ఉంటాయా? ఉండవు కదా. అయినట్లయితే వీటి యందు మళ్ళీ నీ కోరికేంటి? మళ్ళీ ఇక్కడ నీకు అభినివేశం ఏంటి? విచిత్రములైనటువంటి వైచిత్ర్యాలు అంటే విభిన్నమైనటువంటి భావాలతో జ్ఞానముతో నిండిపోయినటువంటి ఆత్మయందే ఇవన్నీ కూడా సంస్ఫురిస్తూ ఉన్నవి. అట్లా స్ఫురిస్తూ ఉన్నప్పుడు ఆ విధంగా అయినప్పుడు వీనికంటే వేరుగానటువంటి ఏకత్వమునందే అభినివేశము ఎలా ఉంచరాదు? ఆ ఏకస్వరూపము పరబ్రహ్మ వస్తువే అనేటువంటి విషయాన్ని, ఆ ఆలోచనని నీవెందుకు ఉంచుకోకూడదు? ఈ రీతిగా విమర్శించు. ఇలాగా విమర్శించుకొని విచారించుకొని సారమేమిటి అసారమేమిటి అనేటువంటి విషయాలను గ్రహించినటువంటి పురుషుని యొక్క బుద్ధి అందు అహంకార మమతాభావాలు అనేటువంటివి, నేను ఇది అది నాది అనేటువంటి అహంకార మమకార భావాలు పూర్తిగా ఉపశమించిపోతాయి. అప్పుడు అతనికి కర్మల యొక్క ఫలత్యాగము అనేటువంటిది సిద్ధిస్తుంది. దీనినే కదా సన్యాసము అని చెప్తారు. దీని వలన ఇక సంకల్ప త్యాగము అనేటువంటి అసంగ స్థితి చేకూరుతుంది. ఇకప్పుడు దేనిని అంటనటువంటి స్థితి చేకూరినప్పుడు సంకల్పాలను వదిలివేస్తాడు. ఆ కల్పనలు అన్నింటినీ కూడా ఈశ్వరుని యందే ఏకీభూతం చేస్తాడు. ఆ ఈశ్వరతత్వమే కల్పనలకు మూలం. ఇక్కడ ఈశ్వరతత్వం తప్ప మరొక కల్పము, సంకల్పము, ఒక వికల్పము ఇవేవీ లేవు అని వాడు ఎప్పుడైతే ఈ కల్పనలు అన్నింటినీ ఈశ్వరుని యందు ఏకీభూతం చేశాడో ఇక ద్వైత బుద్ధి అంటే రెండు అనేటువంటి ఇష్ట అయిష్టాలు, సుఖాలు దుఃఖాలు, శీతలము ఉష్ణము అనేటువంటివి ఉంటాయా? ద్వైత బుద్ధి అనేటువంటిది అవి కూడా విలీనమైపోతాయి. అలా విలీనం చేసేటువంటి ఈ స్థితినే ఈశ్వరార్పణం అని చెప్పబడుతూ ఉన్నది. అంటే అజ్ఞానం వలననే ఈ యొక్క భేదాలు చిదాత్మయందు కల్పించబడుతూ ఉంటాయి. బోధాత్మ కిల శబ్దార్థో జగదేకం నా సంశయ అహమాస జగదహం స్వమహం కర్మ చాప్యహం కాలోహమహమద్వైతం ద్వైతం చాహమహం జగత్ మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవ మాత్మానం మత్పరాయణః.
జ్ఞానికి బ్రహ్మము జగత్తును కూడా ఒకటే. ఎందుకు అంటే బ్రహ్మము కంటే వేరైనటువంటి జగత్తును జ్ఞాని చూడడు. ఏకమాత్ర స్వరూపమైన బ్రహ్మమే అయి ఉంటుంది సర్వేక సమస్తం. అందుకే జ్ఞానికి బ్రహ్మము కానీ జగత్తు కానీ ఒకటే ఉంటుంది. వానికి ఇలా భిన్న స్వరూపాలు, ద్వంద్వ స్వరూపాలు ఉండవు. దిక్కులు, జగత్తు, కర్మ, మరి దానిని ఆశ్రయించినటువంటి కాలము కానీ అద్వైతము కానీ దాని యొక్క భ్రాంతి అయిన జగత్తు మొదలైనవన్నీ కూడా నేనే. నాయందు మనసును ఉంచు, నీవు నా భక్తుడివే అవ్వు, నన్ను ధ్యానం చేయి, నాకు నమస్కరించు. ఈ విధంగా నీ చిత్తమంతా కూడా నా యందు నిలిపి నా భావముతో కూడి ఉన్నట్లయితే నీవు నన్నే పొందుతావు అని చెప్పగా, ఎలాగంటే దిక్కులు నేనే. ఏ విధంగా అంటే ఆ పరబ్రహ్మమును పొందడం కోసం ఎవరైతే ఏ ఏ ప్రయత్నాలైతే చేస్తారో అదే కదా జ్ఞానమని యోగమని విఘ్నుల చేత చెప్పబడుతూ ఉన్నది. ఇంకా కూడా సమస్త జగత్తు నేను బ్రహ్మము, బ్రహ్మమే అనేటువంటి భావన ఉన్నది కదా, అదే బ్రహ్మార్పణం అని చెప్పబడుతూ ఉన్నది. ఇంకా కూడా దిక్కులు నేనే అంటే నేను ఆత్మనే కాబట్టి, జగత్తు నేనే, కర్మను ఆశ్రయించింది నేనే, కాలాన్ని నేనే, అద్వైతాన్ని నేనే, ఆ ద్వైతం కూడా నేనే. అంటే రెండు అని చెప్పబడుతున్నాం కదా ద్వంద్వము, అది నేనే, ఏకము నేనే, సమస్తము కూడా ఆత్మయే అనే భావించు. అంతేకాదు ఓ అర్జున, నీవు గనక నాయందే లగ్నమైనటువంటి మనస్సు కలిగిన వాడవైతే నా భక్తుడివే అవ్వు, నన్నే ఆరాధించు, నా ఆరాధకుడివే అవ్వు, నాకు నమస్కారం చేయు. ఈ ప్రకారంగా మత్పరాయణుడవై నాయందు ఆత్మపరాయణత్వాన్ని నిలిపి చిత్తాన్ని నాయందే స్థిరంగా ఉంచినట్లయితే ఆత్మరూపుడనైనా నీవు నన్నే పొందగలుగుతావు. ఎందుకు? నేను సర్వాత్మను కాబట్టి అని చెప్పగా అప్పుడు అర్జునుడు అడుగుతున్నాడు, ద్వే రూపే తవ దేవేశ పరం చ పరమేవ చ కీదృశం తత్కదా రూపం తిష్టామ్యాశ్రిత్య సిద్ధయే. ఓ దేవేశ, నీకు పరము అపరము అనేటువంటి రెండు రూపాలు ఉన్నాయి కదా, అవి ఎటువంటివి? వీనిలో దేనిని నేను ఆశ్రయించడానికి, ఆ దేనిని ఆశ్రయిస్తే నేను సిద్ధిని పొందగలను అని అడిగాడు. అప్పుడు శ్రీ భగవానుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, సామాన్యం పరమం చైవ ద్వే రూపే విద్ధి మే నఘ పాణ్యాదియుక్తం సామాన్యం శంఖచక్ర గదాధరం. ఓ అనగా నాకు సామాన్యమని పరము అని రెండు రూపాలు ఉన్నాయి అని నీవు గ్రహించు. అందులో హస్త కాళ్ళు చేతులతో అవయవాలతో కూడుకొని ఉండి శంఖము చక్రము మొదలైనటువంటి గద ఈ ఆయుధాలతో కూడి ఉన్నటువంటిది నాది సామాన్య రూపం. మరి పరం రూపమనాద్యంతం యన్మమైకామనామయం బ్రహ్మాత్మ పరమాత్మాది శబ్దేనైత దుదీర్యతే. పరరూపము ఆద్యంత విహీనము అనామయము ఆయదే బ్రహ్మ ఆత్మ పరమాత్మ మొదలైనటువంటి శబ్దాల చేత చెప్పబడుతూ ఉంటుంది. ఎలాగంటే ఇక్కడ ఆది అంతము లేనటువంటిది అయి ఏకమాత్రమై ఏ మార్పులకి కూడా లోను కానివంటిది అయినా నా యొక్క పరరూపము అది బ్రహ్మము, అది ఏ ఆత్మ పరమాత్మ మొదలైనటువంటి పేర్ల చేత చెప్పబడుతూ ఉన్నది. యా పద ప్రతిబుద్ధస్త్వమనాత్మజ్ఞతయా స్థితః తావచ్యతార్భుజాకార దేవ పూజ పరోభవ. నీవు ప్రబోధాన్ని పొందకుండా ఆత్మవిహీనుడుగా ఉన్నంత వరకు కూడా, అంటే నీవు జ్ఞానాన్ని పొందల, ఆత్మజ్ఞాన విహీనుడుగానే ఉన్నంత వరకు కూడా ఈ చతుర్భుజాకారాన్ని వేద విధిని అనుసరించి నీవు పూజించు. ఎలాగంటే నీవు ఓ అర్జున ఎంతవరకైతే నీవు అజ్ఞానివై ఉంటావో, అంటే ఎంతవరకైతే నీవు జ్ఞానాన్ని పొందలేదో అంతవరకు కూడా అనాత్మజ్ఞుడివై అంటే అజ్ఞానివయ్యే ఉంటావో అంతవరకు కూడా నీవు నన్ను ఎలా చూస్తావు? నాలుగు చేతులు కలిగినటువంటి దేవుని పూజ ఎందే, చతుర్భుజాకారుడకు దేవుని పూజ ఎందే తత్పరుడువై ఉండు అని చెబుతూ తత్క్రమా సంప్రబుద్ధస్త్వం తతో జ్ఞాస్యసి తత్పరం మమ రూపమనాద్యంతం ఏన భూయో న జాయతే. ఆ తర్వాత చిత్తశుద్ధిని పొందుతావు. ప్రబుద్ధుడవైన నీవు పరమరూపాన్ని గ్రహించగలుగుతావు. అనాద్యంతమగు ఆ రూపాన్ని గ్రహించడానికి నీకు మరలా కూడా జన్మించవు. ఎలాగంటే ఆ తర్వాత క్రమంగా కూడా నీవు చిత్తశుద్ధిని పొందుతావు. ఆ చిత్తశుద్ధి ద్వారా ఎప్పుడైతే నీవు జ్ఞానవంతుడవవుతావో, అంటే నీ బుద్ధి వికసిస్తుందో, అప్పుడు అనాద్యంతరహితమైనటువంటి ఆది అంతము అనేది లేకుండా పరరూపము తెలుసుకుంటావు. అటువంటి దానిని ఎరగడం చేతనే జీవుడు మరలా కూడా ఈ సంసారమునందు జనించకుండా ఉంటాడు అని చెబుతూ యదివా వేద్య విజ్ఞాతో భావస్తధరిమర్ధన తన్మమాత్మానమాత్మానమాత్మానశ్చాసు సంశ్రయ. అరిమర్దన అంటే ఓ శత్రుశోధన, నీవు చిత్తశుద్ధిని పొందావనుకో, అలా పొంది గ్రహించదగినటువంటి దానిని గనక గ్రహించి ఉన్నట్లయితే విజ్ఞానైక స్వభావమైనటువంటి బ్రహ్మము శుద్ధము అని తలుస్తావు. అలా తలచినట్లయితే జీవేశ్వరుడు అనబడేటువంటి త్వమ్ము తత్తు అనే పదార్థాలను శోధిస్తావు. శోధించి ఇక త్వమ్ము అసలు నీవు, తత్తు అది ఏమై ఉన్నది, త్వమ్ము అది ఏమై ఉన్నదో అదే నీవై ఉన్నావు అనేటువంటి జీవేశ్వరుడు అనబడేటువంటి త్వమ్ము తత్తు. ఇక్కడ జీవుడు అంటే త్వమ్ము, తత్తు అంటే ఈశ్వరతత్వం. ఆ ఈశ్వరతత్వం ఏదైతే ఉన్నదో అది తత్తు, త్వమ్ము ఆ జీవుడు నీవే అని చెప్పేటువంటి పదార్థాలను శోధించి ఏకరసమైనటువంటి అఖండ పరిపూర్ణాత్మను గ్రహించి దానిని నీవు ఆశ్రయించి ఉండు. ఓ శత్రు శోధనుడు ఓ అర్జున, ఎలాగంటే ఒకవేళ నీ చిత్తము శుద్ధమై ఉన్నది, జ్ఞేయ వస్తువైనటువంటి ఆత్మని ఎరిగి ఉన్నది, ఒకవేళ అలా కనుక ఎరిగి ఉన్నట్లయితే ఆ తర్వాత నా యొక్క ఆత్మను ఏ విధంగా శోధితమైనటువంటి తత్పదార్థాన్ని విచారించి ఆ పదార్థాన్ని అంటే నీ ఆత్మను కూడా విచారించి ఆ త్వం అనేటువంటి పదార్థాన్ని, తత్ అనే పదార్థాన్ని, త్వం అనే పదార్థాన్ని ఇంకా ఏకం చేస్తావు. ఆ అఖండ పరిపూర్ణ ఆత్మయందు శీఘ్రముగా స్థితి కలిగి ఉంటావు. ఓ అరిమర్దన, ఇది నేను, నేనే ఇది అనేటువంటి ఏ విభూతులైతే ఉన్నాయో ఆ విభూతులను నీకు ఉపదేశించడం కోసం, నీకు ఆత్మతత్వాన్ని తెలియపరచడం కోసమే కదా. ఇలా చెబుతూ ఉన్నప్పుడు నేను ఆయా వస్తువుల యొక్క అధిష్టానమైనటువంటి ఆత్మతత్వాన్నే సూచించి ఉన్నాను. మన్యే సాధు విబుద్ధోసి పదే విశ్రాంతవానపి సంకల్పైరవముక్తోసి సత్యేకాత్మామయో భవ. ఈ ఉపదేశ ప్రభావము చేత నీవు ప్రబుద్ధుడవై ఉంటావు. అలా ఉండి పరమపదమునందు సంపూర్ణంగా విశ్రాంతిని పొందినవాడవై ఉన్నట్లయితే, ఆ విధంగా నువ్వు ఉన్నట్లుగా తలచినట్లయితే నీ యొక్క సందేహాలన్నీ కూడా తొలగిపోతాయి. అలా నీ శంకలన్నీ కూడా తొలగినట్లయితే సత్యమైనటువంటి ఏకాత్మయందే నీవు వెలయుచూ ఉంటావు. ఎలాగంటే ఈ ఉపదేశ ప్రభావము చేత నీవిప్పుడు ప్రబుద్ధుడవై పరమపదమునందు సంపూర్ణంగా విశ్రాంతుడివైతివని, నీ శంకలన్నీ కూడా తొలగిపోయినవి అని నేను తలుస్తూ ఉన్నాను. ఇంకా నీవు సత్యమై ఏకమైనటువంటి ఆత్మయందే వెలయుము అని చెబుతూ సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని పశ్యత్వం యోగయుక్తాత్మ సర్వత్రా సమదర్శినః. నీవు యోగయుక్తుడవును, సర్వత్రా కూడా సమదర్శినివియు అయ్యి సర్వభూతాల యందు ఉన్నటువంటి ఆత్మను, ఆత్మయందు సర్వభూతాలను కూడా చూస్తూ ఉండు. ఎలాగంటే నీవు జీవబ్రహ్మైక్య అంటే ఈ రెండు ఏకరసమాత్రమైనటువంటి బ్రహ్మ పదార్థమే అయినటువంటి యోగయుక్తుడివై ఆ యోగముతో కూడుకొనిన వాడివై సర్వత్రా కూడా సమదర్శనాన్నే చేయు. అలా సమదర్శనం కలిగి సర్వభూతాల యందు కూడా నీ ఆత్మయందు కూడా సర్వభూతములందు కూడా నీ ఆత్మయందు సర్వభూతాలను కూడా చూస్తూ ఉండు అని చెబుతూ సర్వభూతస్థమాత్మానం భజత్యేకత్వమాత్మనః సర్వదా వర్తమానోపి న సభూయోభిజాయతే. ఆత్మ ఏకత్వ దృష్టితోటి సర్వభూతాలయందు కూడా వెలయు ఆత్మను చూస్తూ ఉన్నట్లయితే నీవు సర్వకార్యాలను కూడా ఆచరిస్తూ ఉన్నా కూడా మళ్ళీ కూడా ఎప్పటికీ జన్మించవు. ఎవడైతే సర్వభూతాలయందు ఉన్నటువంటి ఏకరూపమైనటువంటి ఆత్మను మరి అలాగే సేవిస్తూ అలాగే వీక్షిస్తూ ఉన్నట్లయితే అటువంటి వాడు ఏ ప్రకారంగా ఉన్నప్పటికీ కూడా, అంటే సమాధి యందు ఉన్నప్పటికీ సమాధి యందు లేకపోయినప్పటికీ కూడా మరలా ఈ సంసారమునందు ఎప్పటికీ కూడా జన్మింపనేరడు అని చెబుతూ, అంటే సర్వభూతాలు అని చెప్పబడింది కదా, మరలా కూడా ఈ విధంగా వివరింపబడుచూ ఉన్నది. ఎలాగంటే సర్వ అనేటువంటి శబ్దాన్ని ప్రయోగించాం. అయితే ఆ సర్వ అనే శబ్దం యొక్క అర్థం ఏమిటి అంటే ఏకత్వము అనే అర్థము. ఏకత్వమున ఆత్మ అనే కదా అర్థం. ఇది సత్తనంబడేటువంటి స్థూలభూతాలు కానే కాదు, లేక అసత్తు అనబడేటువంటి సూక్ష్మభూతాలా అంటే అవి కాదు. అనుభవ ముహూర్తముననే ఇదంతా కూడా పొందబడుతూ ఉంటుంది అని చెబుతూ ముల్లోకాలలో ఉన్నటువంటి చిత్తాల యొక్క అంతరమునందు ఇది ప్రకాశిస్తూ వాటిని ప్రకాశింపజేస్తూ ఉంటుంది.
అలా ప్రకాశింపజేస్తూ నేను అని తోపింపజేస్తూ అదే మళ్ళీ ఆత్మ అని కూడా అదే నిశ్చయిస్తూ ఉంటుంది. ఈ విధంగా ముల్లోకాలలో ఉన్నటువంటి సముద్రాలలో వెలిసేటువంటి నీటి యొక్క ఉనికి కానీ, ఆవుల యొక్క లవణాదుల యొక్క రసానుభూతి ఏదైతే ఉన్నదో సర్వేక సమస్తము కూడా ఆత్మయే. ఆత్మ కంటే భిన్నమైనటువంటిది మరి ఇక లేనే లేదు అని చెబుతూ అంతఃసర్వ శరీరాణం యః సూక్ష్మోనుభవః స్థితః ముక్తోనుభవనీయేన సోయమాత్మాస్తి మాత్మాస్తి సర్వగః. ఏ సూక్ష్మానుభూతి సర్వశరీరాల యందు కూడా వెలయుచూ ఉన్నదో, ఏది విషయాలను కూడి ఉండి కూడా వెలువడి అత్యంత సూక్ష్మమై అలరారుచూ ఉన్నదో ఆ ఆత్మయే కదా సర్వవ్యాపి అయి కూడా తలరారు మరి తనరుచూ ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే ఎవడైతే సమస్త శరీరాల యందు కూడా అనుభవ రూపంలో వెలయుచూ ఉన్నాడో, ఇంకా విషయ సమూహాల చేత వదిలివేయబడ్డాడు, ఇంకా సూక్ష్మరూపమై ఉన్నాడో, సర్వవ్యాపి అయి ఉన్నాడో అతడే ఆత్మ కదా. సమగ్ర పయసామంతర్యదా ఘృతమివ స్థితం తదా సర్వ పదార్థానాం దేహానాం సంస్థితః పరః. పాలన్నింటి యందు కూడా నెయ్యి ఉంటుంది కదా. ఆ పాలల్లో ఎక్కడ నెయ్యి ఉన్నది అంటే చెప్పలేం. పాలు మొత్తంలో నెయ్యి ఉంటుంది. దానిని వేరే చేసేటువంటి స్థితి ఆ కార్యం వేరుగా ఉంటుంది. అయితే పాలన్నింటి యందు నెయ్యి ఉన్నట్లుగానే అన్ని పదార్థాల యందు కూడా శరీరాలు అన్నింటి యందు కూడా ఆత్మ అనేది వెలయుచూ ఉన్నది. ఏ శరీరంలో ఏ భాగంలో ఎక్కడ ఉన్నది అంటే చెప్తామా? పాలల్లో ఈ మూల నెయ్యి ఉంటుందా, ఆ మూల నెయ్యి ఉంటుందా, మధ్యలో నెయ్యి ఉంటుందా అని పాల పాత్రలోని పాలుని విభాగాలు చేసి చెప్పగలుగుతామా? లేదు. నెయ్యి పాలంతటా కూడా విస్తరిల్లి సర్వము సమరూపంలో మొత్తంలో నెయ్యి ఉన్నట్లుగానే అన్ని పదార్థాల యందు కూడా శరీరములన్నింటి యందు కూడా ఆత్మ అనేటువంటిది వెలయుచూ ఉన్నది. ఎలాగంటే క్షీరములన్నింటి యందు కూడా ఘృతము అంటే నెయ్యి ఏ ప్రకారంగా స్థితి కలిగి ఉన్నదో అదే రీతిగా సమస్త పదార్థాలందు కూడా దేహములందును కూడా ఆత్మ స్థితి కలిగి ఉన్నది అని చెబుతూ అన్ని సముద్రాలందు కూడా వెలిసేటువంటి అంటే సముద్రాల యందు ఏముంటాయి? రత్నాలు ఉంటాయి. అలాగే అన్ని సముద్రములందు వెలయు రత్నముల యందున్నటువంటి కాంతియే వాని యొక్క బహిప్రకాశానికి కారణము అవుతాయి కదా. అలాగనే శరీరాల యందు వెలయకయు వెలయుచున్నట్లుగా అగపడేటువంటి ఆత్మ యొక్క అంతస్తేజమే వాటి యొక్క ప్రకాశానికి కారణమవుతూ ఉంటుంది కదా. యద అని చెబుతూ యదా కుంభ సహస్రాణం సబాహ్యాభ్యంతరే సభ సబాహ్యాభ్యంతరే నభ జగత్రయ శరీరాణం తదాత్మాహం అవస్థిత. అంటే ఘట సమూహం యొక్క అంటే కుండలు చాలా ఉన్నాయి. ఆ కుండలు చాలా కుండల్లో బహిరాంతరముల ఆకాశం వెలయుచున్నట్లుగానే, అంటే ఆ కుండలు ఎన్ని ఉన్నాయి? పెద్ద కుండ, చిన్న కుండ, కడవ, కలశం, ముంత, చెంబు, మూకుడు అనేటువంటివి రకరకాల కుండలు ఉన్నాయి. ఆ కుండలన్నింటిలో బయట ఆకాశం ఉంది, ఆ కుండలలో ఆవరణ లోపల కూడా ఆకాశం ఉన్నది. అలాగనే ముల్లోకాలలో ఉన్నటువంటి ఈ యొక్క శరీరాల అహం రూపమైనటువంటి నేను అని చెప్పుకునేటువంటిది ఆత్మయే అయి వెలయుచూ ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే ఏ అనేక కుండల యొక్క లోపల బయట కూడా ఆకాశము ఏ విధంగా స్థితి కలిగి ఉంటుందో అలాగే ముల్లోకాలలో ఉన్నటువంటి ప్రాణికోట్ల అన్నింటి యొక్క శరీరాలలో బయట వెలుపల కూడా, మరి బయట లోపల అంటే వెలుపల లోపల బాహ్యాభ్యంతరములందు కూడా ఆత్మ అయినటువంటి నేను మాత్రమే అక్కడ వెలయుచూ ఉన్నాను అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.